హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు తాజా శుభవార్త అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ శుభవార్త ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మంత్రి మండలి శుభవార్త చెప్పింది. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలలో రెండింటిని చెల్లించేందుకు ప్రభుత్వం అయితే అంగీకరించింది. ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఆరోగ్య ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున ఉద్యోగుల బకాయిలు చెల్లించేందుకు ఆమోదం తెలిపింది. స్వయం సహాయక బృందాల్లోని సభ్యులు చనిపోతే వారి కుటుంబాలకు నేరుగా ప్రభుత్వమే పది లక్షల వరకు చెల్లించాలని నిర్ణయం తీసుకుంది. కొత్తగా ఎనభై ఆరు పాయింట్ ఒక కిలోమీటర్ మేర మూడు మార్గాల్లో మెట్రో నిర్మాణాన్ని పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో చేపట్టేందుకు ప్రభుత్వం ఆమోదించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం సుమారు ఐదున్నర గంటల పాటు కేబినెట్ సమావేశం జరిగింది. స్వల్ప అస్వస్థత కారణంగా అటవీ దేవాదాయ శాఖల మంత్రి కొండా సురేఖ ఈ సమావేశానికి హాజరు కాలేదు. మిగిలిన మంత్రులందరూ కూడా పాల్గొన్నారు. ఇందులో తీసుకున్న నిర్ణయాలను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, రెవెన్యూ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా విలేకరుల సమావేశంలో వెల్లడించారు. త్వరలోనే మరోసారి మంత్రివర్గం సమావేశమవ్వాలని నిర్ణయించినట్లు తెలిపింది. అయితే కేబినెట్లో మొత్తం డెబ్బై అంశాలకు పైగా చర్చించారు. మంత్రిమండలి సమావేశంలో ఉద్యోగులకు అనుకూలంగా సుదీర్ఘంగా చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. ఉద్యోగులను సొంత బిడ్డలుగా పరిగణిస్తూ నిర్ణయం తీసుకున్నందుకు సీఎంకు, మంత్రిమండలికి ధన్యవాదాలు తెలిపారు. ఉద్యోగుల సమస్యలపై నియమించిన కేబినెట్ కమిటీకి ఇచ్చిన నివేదికపై చర్చించి అందులోని అంశాలకు ఆమోదం తెలిపారు. క్షేత్రస్థాయిలో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు కష్టపడుతున్న ఉద్యోగుల యోగక్షేమాల కోసం అవసరాలు తీర్చేలా నిర్ణయాలు తీసుకున్నారు. డిఏ కోసం ఉద్యోగ సంఘాలు ఎదురు చూస్తున్నాయి. అయితే ఉద్యోగుల డిమాండ్లపై మే ఆరున ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారుల కమిటీ తన నివేదికను సమర్పించింది. ఉద్యోగులు ఇచ్చిన యాభై ఏడు డిమాండ్లను పరిశీలిస్తున్న మంత్రివర్గం అధికారుల కమిటీ నివేదిక ప్రకారం కొన్ని అంశాలను ఆమోదించింది. మరికొన్నింటిని పరిశీలించేందుకు స్వీకరించింది. ప్రభుత్వ ఖజానాపై పడే ఆర్థిక భారాన్ని లెక్కలు కట్టి ప్రస్తుతానికి రెండు డిఏలు చెల్లించాలని నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుండి బకాయి ఉన్న డిఏలో ఒక డిఏను వెంటనే చెల్లిస్తారు. అప్పటి నుండి బకాయి ఉన్న ఎరియర్స్ను ఇరవై ఎనిమిది వాయిదాల్లో చెల్లిస్తారు. మరో డిఏను ఆరు నెలల తర్వాత చెల్లించాలని కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య భద్రత కోసం వారు నెలకు ఐదు వందల రూపాయల చొప్పున చందా చెల్లిస్తే దానికి సమాన వాటాను ప్రభుత్వం చెల్లించి ఆ మొత్తంతో ఆరోగ్య ట్రస్ట్ను ఏర్పాటు చేస్తారు. ఇక ఈ ట్రస్టుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా, ఉద్యోగులు సభ్యులుగా ఉంటారు. ఆరోగ్యపరమైన సమస్యలకు ఈ ట్రస్ట్ ద్వారా పరిష్కరించే వెసులుబాటు అయితే కల్పిస్తున్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల బకాయిలు గత ప్రభుత్వం నుండి మాకు వారసత్వంగా వచ్చాయని మంత్రులు వెల్లడించారు. ఈ బిల్లులను ప్రధాన క్రమంలో ప్రతి నెల ఏడు వందల కోట్లకు తగ్గకుండా చెల్లించనున్నారు. సచివాలయంలో ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగుల కోట పన్నెండు పాయింట్ ఐదు శాతానికి ఉద్యోగుల మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీ ఏర్పాటుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇక నుండి పదవీ విరమణ చేసిన ఉద్యోగులను తిరిగి తీసుకోకూడదన్న ప్రతిపాదన కూడా మంత్రిమండలి అంగీకరించింది. గ్రామ పంచాయతీల గ్రేడింగ్ ప్రకారం కార్యదర్శులకు గ్రేడింగ్ అయితే ఇవ్వనున్నారు. ఇక డిపిసి రెగ్యులర్గా నిర్వహించి పదోన్నతులు వచ్చేలా నిర్ణయం తీసుకోనున్నారు. ఎన్నికల సమయంలో బదిలీ అయిన ఉద్యోగులను వెనక్కు తీసుకురావడంతో పాటు కారుణ్య నియమాలన్నీ కూడా వేగంగా పూర్తి చేయనున్నారు. కొత్తగా నర్సింగ్ డైరెక్టరేట్కు ఏర్పాటుకు మంత్రిమండలి నిర్ణయించింది. అంగన్వాడీలకు పదవీ విరమణ ప్రయోజనాలను పెంచేందుకు సానుకూలంగా నిర్ణయం తీసుకోనుంది. వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను రెండు లక్షల వరకు పెంచాలని నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల అద్దె వాహనాల బిల్లులు వెంటనే చెల్లించడంతో పాటు అద్దె పెంచే విషయంపై కూడా సానుకూలంగా నిర్ణయం తీసుకోనుంది. జాయింట్ స్టేట్ కౌన్సిల్ అసోసియేషన్ను గుర్తించడానికి ప్రభుత్వం అంగీకరించింది. జీవో మూడు వందల పదిహేడులో ఇంకా కొన్ని కేటగిరీలను చేర్చాలని కూడా మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఇక భద్రాద్రి కొత్తగూడెంలోని ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెట్టేందుకు మంత్రిమండలి తీర్మానం తీసుకుంది. స్వయం సహాయక సంఘాల సభ్యులు ప్రమాదవశాత్తు చనిపోతే వారికి పది లక్షల బీమా ఇచ్చే కార్యక్రమం ఉండేది. ఇకపై ఇన్సూరెన్స్ పై ద్వారా కాకుండా వారికి ప్రభుత్వమే నేరుగా పది లక్షల రూపాయల వరకు చెల్లించేందుకు నిర్ణయం తీసుకుంది. గత ఏడాది మూడు వందల ఎనభై ఐదు మంది చనిపోయారు. అయితే వారికి ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల నిధులు చెల్లించేందుకు మంత్రిమండలి ఆమోదించింది. ఈ విధానాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించనున్నారు. ఆర్అండ్బి మరియు పంచాయతీరాజ్ రోడ్లు చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయి. గతంలో పాలకులు వారి ఫామ్ హౌస్లకు అనుగుణంగా రోడ్లు అయితే వేసుకున్నారు. కానీ మా ప్రభుత్వం ప్రతి గ్రామంలో రోడ్లు, గ్రామాల నుండి మండల కేంద్రానికి బీటీ రోడ్లు, మండల కేంద్రం నుండి జిల్లా కేంద్రానికి రెండు వరుసల రోడ్లు, జిల్లా కేంద్రం నుండి రాజధానికి నాలుగు వరుసల రోడ్లు నిర్మించనున్నారు. ఆర్అండ్బి కింద ఐదు వేల నూట తొంభై కిలోమీటర్లు, పంచాయతీరాజ్ కింద ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు కిలోమీటర్ల రోడ్లు మొదటి విడతలో హేమ విధానంలో నిర్మిస్తున్నారు. ఈ రోడ్లు రెండున్నరేళ్లలో నిర్మించి పదిహేనేళ్ల పాటు ఒకే ఏజెన్సీ నిర్వహణ చేపట్టేలా నిర్ణయం తీసుకున్నారు. కారిడార్ వన్ కింద ఎయిర్పోర్ట్ నుండి ఫ్యూచర్ సిటీకి ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు, కారిడార్ టూ కింద జూబ్లీ బస్ స్టేషన్ నుండి మేడ్చల్కు ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు, కారిడార్ త్రీ కింద జూబ్లీ బస్ స్టేషన్ నుండి షామీర్పేటకు ఇరవై రెండు కిలోమీటర్లు కలిపి మొత్తం పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో ఎనభై ఆరు పాయింట్ ఒక కిలోమీటర్ మార్గానికి ఆమోదం తెలిపింది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టేలా ప్రతిపాదన పంపించాలని నిర్ణయం తీసుకుంది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి మరియు బండి సంజయ్, ఎంపీ ఈటెల రాజేందర్లు కేంద్రాన్ని ఒప్పించే బాధ్యతలు అయితే తీసుకోవాలని, అలాగే రాష్ట్రంలో సన్నధాన్యం పండించే రైతులను ప్రోత్సహించాలని మంత్రివర్గం నిర్ణయించింది. సన్నాల బోనస్ను కొనసాగించాలని తీర్మానించింది. సన్న వడ్ల బిల్లులు గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లించనున్నారు. ములుగు జిల్లా ఇంచర్ల గ్రామంలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి పన్నెండు ఎకరాలు కేటాయిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుందని మంత్రులు అయితే వివరించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.